please do subscribe to prajabheri news channel మనందరికి స్పెషల్ గా మంచిగా చదువుకోవాలి చదువుకున్నటువంటి వాళ్ళందరికి కూడా జాబ్స్ రావాలనే తెలంగాణ తెచ్చుకున్నాం తెచ్చుకుందా స్టూడెంట్స్ కోసం అవునా స్టూడెంట్ చూపిస్తారు ఒకసారి ఎందుకంటే ఇన్ని మాటలు ఇచ్చి మనకు ఒక్క మాట కూడా ఫుల్ఫిల్ చేయట్లేదు అన్నిటికన్నా ఎక్కువ చాలా మంది మనలో డిపెండ్ అయి ఉన్న మా ఫీజ్ మీద స్కాలర్షిప్ మీద పేరెంట్స్ కి ఇబ్బంది అవుతుంది అవుట్ అయిపోయిన తర్వాత కూడా సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదు దాంతో మనం వెళ్ళి జాబ్ అప్లై చేసుకున్నా కూడా టూ ఇయర్స్ అయినా కూడా లేదు దానికోసం మన సీరియస్ గా అందరు కదలి వచ్చింద్రు మీరు ఇచ్చిన ఈ ఎనర్జీతో డెఫినెట్ గవర్నమెంట్ లో కూడా కదిలికొస్తుంది వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరిలో కూడా మంచి జోష్ వస్తుంది ఫైట్ చేయడానికి గట్టిగా స్కాలర్షిప్ కోసం ఇంకొక మాట స్కాలర్షిప్స్ ఇవ్వకపోతే ఎక్కువ నష్టపోయేది స్టూడెంట్సే అంతే కదా బాయ్స్ కైతే ఏదన్నా అమ్మి పెట్టేస్తారు కానీ గర్ల్స్ అనేసరికి పెళ్లి కూడా చేయాలి ఆగు అంటారు కానీ ఈ మధ్య పేరెంట్స్ కొంచెం మంచిగా గర్ల్స్ కూడా జరుపుతూను కాకపోతే గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి ఉంటే ఇంకా బాగుంటుంది అందుకే మళ్ళీ ఒకసారి సీఎం అంటే స్కాలర్షిప్ ఎక్కడ ఆనండి సీఎం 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 థ్యాంక్ యూ సో మచ్